అమెరికా నుంచి ఇతర దేశాల వాళ్ళని ఎందుకు పంపిస్తుంది, భారత్కు ఎంతమంది రానున్నారు, ఈ అంశంపై భారత్ ఏమంటుందన్న సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. బతుకుదెరువు కోసం ఒక ప్రాంత ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళి బతకడం అనేది అనాదిగా వస్తూనే ఉంది. ప్రపంచ దేశాలు ఆధునిక దేశాలయ్యాక వలస రావడంపై ఆయా దేశాలు తమ దేశ సిద్ధాంతాలకు అనుగుణంగా కొన్ని విధానాలు రూపొందించుకున్నాయి. ఒక దేశానికి చెందిన వ్యక్తి ఇంకొక దేశానికి వెళ్ళే ముందు ఏ దేశానికైతే వెళ్తున్నాడో ఆ దేశం యొక్క అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా అనుమతి ఇవ్వడాన్నే విసా అంటారు. ఉద్యోగాల కోసం లేదా పని కోసం, చదువు కోసం ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి వెళ్తుంటారు. ఇందుకోసం ఆశ్రయం ఇచ్చే దేశం విసా గడువును నిర్దేశిస్తుంది. విసా కోసం దరఖాస్తు చేసుకున్న అందరికీ తమ దేశం రావడానికి అనుమతి ఇవ్వదు. ఆ దేశానికి ఎవరైతే అవసరం ఉంటారో, దేశ నిబంధనలకు అనుగుణంగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే ఆ దేశం రావడానికి అనుమతిస్తుంది. విసా రాకుండా ఉన్న వారిలో కొంతమంది ఆ దేశం యొక్క బార్డర్ను అక్రమంగా క్రాస్ చేసి ఆ దేశంలో ఉపాధి పొందుతుంటారు. అలాగే విసా గడువు ముగిసిన తర్వాత కూడా కొంతమంది ఆ దేశం నుంచి సొంత దేశానికి వెళ్లకుండా అక్కడే ఉంటూ ఉపాధి పొందుతుంటారు. సో వీరినే అక్రమ వలసదారులు అంటారు. ఇలా ఉన్న వారినే అక్రమ వలసదారులు అంటారు. ఇలా అక్రమంగా అమెరికా దేశంలో గడువు ముగిసిన వారు లేదా అక్రమంగా ఆ దేశం యొక్క బార్డర్ క్రాస్ చేసి ఆ దేశంలో ఉపాధి పొందుతున్న వారిని వారి సొంత దేశాలకు పంపించేందుకు ట్రంప్ కఠినంగా వ్యవహరిస్తున్నారు. అంశంలో పెద్దన్నగా అగ్రరాజ్యంగా ఉన్న అమెరికాకు వెళ్ళాలన్నది కొందరి కల. అమెరికాకు ముఖ్యంగా ఉద్యోగాల కోసం, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుల కోసం ఇతర దేశాల నుంచి అమెరికాకు వెళ్తుంటారు. కానీ అలా వెళ్ళిన వారిలో కొంతమంది విసా గడువు ముగిసిన తర్వాత కూడా అక్కడే ఉంటూ ఉపాధి పొందుతుంటారు. మరికొంతమంది అమెరికా యొక్క దేశ బార్డర్ను అక్రమంగా క్రాస్ చేసి ఆ దేశంలో ఉపాధి పొందుతున్నారు. ఇలా అక్రమంగా తమ దేశంలో అడుగుపెట్టిన వారు అమెరికా యొక్క సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తున్నారని, అందుకే అక్కడి నుంచి పంపించి వేస్తున్నామని ట్రంప్ స్పష్టంగా ప్రకటించారు. అక్రమంగా ఉంటున్న కొలంబియా, మెక్సికో, కెనడా, ఇండియాతో పాటు పలు దేశాల వారిని స్వదేశాలకు అమెరికా పంపించి వేస్తుంది. ఇందులో భాగంగానే భారత్కు చెందిన రెండు వందల ఐదు మందితో టెక్సాస్ నుంచి బయలుదేరిన అమెరికా సైనిక విమానం సి సెవెంటీన్ బుధవారం మధ్యాహ్నం పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. వీరంతా పంజాబ్, దాని చుట్టుపక్కల రాష్ట్రాలకు చెందిన వారుగా తెలుస్తుంది. అవసరమైన తనిఖీల అనంతరం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు పంపించనున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులను వెనక్కి పంపే ముందు ప్రతి ఒక్కరి రికార్డులను పరిశీలించినట్టు ఢిల్లీలోని అమెరికా ఎంబసీ అధికారులు వెల్లడించారు. రానున్న రోజుల్లో మరిన్ని విమానాల్లో అక్రమంగా ఉంటున్న భారతీయులను అమెరికా నుంచి పంపించవేయనున్నట్టు వారు వెల్లడించారు. అమెరికా హోంల్యాండ్ అధికారుల లెక్కల ప్రకారం ఇరవై వేల నాలుగు వందల ఏడు మంది భారతీయుల వద్ద సరైన పత్రాలు లేవని గుర్తించినట్టు తెలుస్తోంది. వీరిలో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని వెనక్కి పంపేందుకు తుది ఉత్తర్వులు జారీ చేశారు. ఇక రెండు వేల నాలుగు వందల అరవై ఏడు మందిని ఎన్ఫోర్స్మెంట్ అండ్ రిమూవల్ ఆపరేషన్ నిర్బంధంలో ఉన్నారని సమాచారం. తొలి విడతలో భాగంగా రెండు వందల ఐదు మందిని తిరిగి ఇండియాకు పంపించారు. అక్రమ వలసదారులపై ట్రంప్ మొదటి నుంచి కఠినంగా ఉంటున్నారు. ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం నుంచే అక్రమ వలసదారులను గుర్తించడం, తరలించే ప్రక్రియను వేగవంతం చేశారు. ఈ క్రమంలోనే El Paso, Texas, San Diego, California వంటి ప్రాంతాల్లో ఉన్న ఐదు వేల మంది అక్రమ వలసదారులను ఆయా దేశాలకు తరలించేందుకు పెంటగాన్ సిద్ధమైంది. ఇప్పటికే కొంతమందిని సైనిక విమానాల్లో గటేమాలా, పెరు, హోండురాస్ అనే తదితర దేశాలకు అక్రమ వలసదారులను పంపించి వేశారు. అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాల పట్ల ఇప్పటికే భారత్ తన స్పందనను తెలిపింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఈ అంశం అనేక రకాల వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉందని భారత్ పేర్కొంది. వీసా గడువు ముగిసినా లేదా సరైన పత్రాలు లేకుండా భారతీయులు అమెరికాతో సహా ఎక్కడ ఉన్నా వారిని తిరిగి ఇండియాకు తీసుకొచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది.